Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక న్యూస్ ఛానల్ సీఈఓ అరుణ్ కుమార్ త్యాగిపై జరిగిన దాడిని ఖండిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు బొమ్మ అమర్ మాట్లాడుతూ జర్నలిస్టుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని, ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ కొతాడి గోపి వారి అనుచరులు జవహర్ నగర్ ప్రాంతంలో అరాచకం సృష్టిస్తున్నారని, జర్నలిస్టులను చూడకుండా దాడి చేయడం అమానుషమైన సంఘటన అని తెలిపారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే గోపిని తన అనుచరులను కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలని, ఇలా రౌడీయిజం చేస్తున్న గోపి లాంటి వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు.
We want justice. We want justice. We want justice. నశించాలి, నశించాలి.
We want justice. We want justice. We want justice. We want justice.
मेरा नाम अरुण कुमार त्यागी है। मैं 24x7 आके एंड सत्यकाम न्यूज़ चैनल का सीईओ हूँ। 28 के दिन तिमाईपल्ली जाने के रूट में डेयरी फार्म है, वहाँ पे ये कुथाड़ी गोपी और लल्लू और इनके साथ और 4-5 लोग हैं। इन लोगों ने क्या है, एक सीनियर सिटीज़न है, 70 इयर्स उनका एज है। मुझे इन्फॉर्मेशन मिला, मैं वहाँ जाके उनका जो है पूरा कन्वर्सेशन लेके आया। उनको बहुत बुरी तरह मारा, उनका दांत टूट गया, वो सीनियर सिटीज़न जो है उनका। उसके बाद वो जो इन्फॉर्मेशन उनका कन्वर्सेशन के साथ मैंने वो पूरा ग्रुप में सर्कुलेट कर दिया। सर्कुलेट करने के बाद मैं पीएस के पास बाहर पार्किंग में बात कर रहा था फ़ोन पे, तो ये गोपी का गाड़ी में से ये 4-5 लोग निकले। निकलने के बाद जो है सीधा मेरे ऊपर अटैक कर दिया, पुलिस स्टेशन के सामने अटैक कर दिया। हाँ, I got the injuries. इससे पहले जो है कुथाड़ी श्रीनिवास ने 2022 22 जून को मेरे ऊपर अटैक करा, कुथाड़ी श्रीनिवास। उसी की फैमिली से अभी ये कुथाड़ी गोपी एंड इसका गैंग मेरा Police authorities से एक रिक्वेस्ट है कि they should not leave them and they have to be definitely for the judicial custody. And I humbly request to the then MLA Hanumantharao sir, ये एक कांग्रेस पार्टी के ऊपर कुथाड़ी गोपी और इसका ये जो गैंग पाल के रखा है या राउडीज्म मचा के रखा है इसने, ये जो है ब्लैक स्पॉट है कांग्रेस पार्टी के नाम पे। मैं आपसे रिक्वेस्ट करूंगा कि for the immediate removal of this Kuthadi Gopi from the Congress party. ये आपकी पार्टी का नाम बदनाम करेगा सर, आपका नाम बदनाम करेगा। And I request to the authorities for the justice. Thank you.
వాళ్ళలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ త్యాగిపై దాడిని టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులపై దాడి జరిగితే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం జర్నలిస్టులపై ఎవరైనా అక్రమార్కులు దాడి చేస్తే దీన్ని ఏమాత్రం సహించలేదు. మా జర్నలిస్ట్ సమాజం ఖచ్చితంగా వారిపై ఉక్కు పాదం మోపుతుంది. ఎందుకనంటే జర్నలిస్టులపై న్యూస్ వార్తలు సత్యంగా న్యూసులు రాస్తే కూడా ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాచకొండ సిపి గారు కఠిన చర్యలు తీసుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
ఇంత అక్కసాని జర్నలిస్ట్ సంఘాలు కానీ జర్నలిస్ట్గా మేము కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇలాంటి వైఖరి మానుకొని సమాజం పట్ల అవగాహనతో మీరు ఒక నాయకత్వం వహిస్తున్నారు, నాయకులుగా పనిచేస్తున్నారు. మీ కొడుకు శ్రీకాంత్ ఒక కార్పొరేటర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు సమాజంలో ఒక పాత్రలో ఉన్నప్పుడు జర్నలిస్టుల పక్షాన న్యాయబద్ధంగా ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకేమైనా జర్నలిస్ట్ పక్షాన ఏమైనా అభద్రత ఉంటే జర్నలిస్ట్ నాయకులను పిలవండి, జరిగిన సమస్య ఏంటో వివరించండి. కానీ దాడులకు పాల్పడితే మాత్రం జర్నలిస్ట్ సమాజం కానీ యావత్ సమాజం కానీ మిమ్మల్ని ఉపేక్షించేది లేదు అని స్పష్టంగా ఈ ధర్నా ద్వారా, ఈ నిరసన ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఖబర్దార్ ఎవరైనా జర్నలిస్ట్ పక్షాన మీరు మాత్రం ఈ అభద్రతగా వ్యవహరిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎంతవరకైనా జర్నలిస్ట్ సంఘాలు పోతే జర్నలిస్టుగా మేము ఎంతవరకైనా తెగించిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఈ అంశాన్ని కాంగ్రెస్ మంత్రుల దృష్టికి, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. మీరు దీని పట్ల జాగ్రత్తగా వ్యవహరించి న్యాయపరంగా వెళ్ళాలి తప్ప దాడులకు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా ఈ వైఖరిని మంచిది కాదు అని మేము చెప్తూ ఈ నిరసన ద్వారా మీకు చెప్పదలుచుకున్నాం. అరుణ్ కుమార్ త్యాగి గారికి బేషరతుగా మీరు ఇదే అంబేద్కర్ విగ్రహం సాక్షిగా క్షమాపణ చెప్పాలి. ఎవరైతే దాడి చేసారో ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి ఇంకొకసారి ఇలాంటి దాడిని మేము చెయ్యము, మాకు తప్పైంది అని ఇక్కడ క్షమాపణ చెప్తే తప్ప అంతవరకు మేము ఊరుకునేది లేదు. ఇది ఎంతవరకైనా.